నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. అమరావతి రాజధానిలో పెదపరిమి గ్రామం మనం చూస్తున్నాం. సిఆర్డిఏ పరిధిలో ఉంది. గుంటూరుకి 23 కిలోమీటర్ల దూరంలో ఉంటాం. తుళ్ళూరుకి 7 కిలోమీటర్ల దూరం, అనంతవరానికి 4 కిలోమీటర్ల దూరంలో పెదపరిమి మనం చూస్తున్నాం అన్నమాట. ఇక్కడ నుంచి ఎడం చేయపు గుంటూరు, కుడి చేయపు తుళ్ళూరు వెళ్ళిపోవచ్చు అనమాట. డైరెక్ట్గా అనంతవరం వెళ్ళిపోవచ్చు. మనం పెద్దపరిమి మెయిన్ రోడ్డుకి వెళ్తున్నాం. ఇక్కడ రైతులు ఎక్కువగా ప్రత్తి, మిరప, శనగ సాగు ఎక్కువ చేస్తూ ఉంటారు. ఆ బీద రైతులు ఈ గ్రామంలో చాలామందిని మనం చూడొచ్చు. ఇది మెయిన్ రోడ్డు అనమాట. పెద్దపరిమి జంక్షన్ మెయిన్ రోడ్డు. ఇటు నుంచి గుంటూరు వెళ్ళొచ్చు, కుడివైపుగా విజయవాడ వెళ్ళిపోవచ్చు అనమాట. డైరెక్ట్గా అనంతవరం గ్రామం వెళ్ళిపోవచ్చు. ఇది గుంటూరు లైను. ఎక్కువ మంది వ్యవసాయ ఆధారిత పంటల మీద జీవనం సాగిస్తూ ఉంటారు. అభ్యుదయ రైతులు ఈ ప్రాంతం ఎక్కువగా మనం చూస్తాం. అయితే గ్రామం అయినప్పటికీ అభివృద్ధి చెందుతున్న గ్రామంగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ బస్సు స్టేషన్ కూడా ఉంది, బస్ స్టాప్ కూడా ఉంది. అదేవిధంగా కోదండ రామాలయం ఉంది, వినాయక స్వామి సన్నిధి ఉంది, షిరిడి సాయిబాబా మందిరం ఉంది, పవనపుత్ర జాన పిరమిడ్ ఈ ప్రాంతంలోనే ఉంది. పెద్దపరిమి మెయిన్ రోడ్డు చూస్తున్నాం. ఆంజనేయ స్వామి, వినాయక స్వామి దేవస్థానం సమీపంలో జాన పిరమిడ్, పవనపుత్ర జాన పిరమిడ్ మనం చూడొచ్చు అనమాట. అదొక విశేషంగా చెప్పుకోవచ్చు ఈ ప్రాంతంలో. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో పెద్దపరిమి మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఇటువైపుగా గుంటూరు వెళ్ళిపోవచ్చు. పవనపుత్ర జాన పిరమిడ్ మనం చూస్తున్నాం. పెద్దపరిమి మెయిన్ రోడ్డు, ఇది బస్సు స్టాప్ అనమాట. ఇక్కడ నుంచి గుంటూరు వెళ్ళే బస్సులు ఆగుతూ ఉంటాయి అన్నమాట. అయితే పెద్దపరిమి ప్రత్యేకత ఏమంటే మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ, ఈ గ్రామానికి చెందిన వాస్తవ్యులుగా మనం చెప్పుకోవచ్చు. మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు పెద్దపరిమిలో జన్మించారు. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు గారు కూడా పెద్దపరిమి గ్రామంలో జన్మించిన రైతు కుటుంబంలో జన్మించారని చెప్పవచ్చు. ఈ విధంగా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, రైతులు, అభ్యుదయ రైతులు పెద్దపరిమిలో జన్మించారు. అది పెద్దపరిమి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో పెద్దపరిమి గ్రామం మనం చూస్తున్నట్టు నుంచి డైరెక్ట్గా గుంటూరు వైపుకి వెళ్ళిపోవచ్చు. రాజధాని సమీప గ్రామాలైన ఇక్కడ నుంచి నెక్కల్లు, ఐనవోలు, రాయపూడికి కుడివైపుగా వెళ్ళిపోవచ్చు అన్నమాట మనం. ఇది మెయిన్ రోడ్డు, బస్ రోడ్డు అనమాట. ఇక్కడ గ్రామ సచివాలయం ఉంది, స్కూల్ ఉంది.
అభ్యుదయ రైతులు మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. పెద్దపరిమి బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు కూడా ఇక్కడ ఉన్నాయి. వ్యవసాయ పరపతి సంఘం ఉంది. ఎక్కువ ఈ ప్రాంతంలో ప్రత్తి ఎక్కువగా పండుతూ ఉంది. మిరప కూడా సాగు చేస్తూ ఉంటారు. పెద్దపరిమి మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. జాన పిరమిడ్ అనమాట ఇది. పవనపుత్ర జాన పిరమిడ్ సెంటర్ పెద్దపరిమి మెయిన్ రోడ్లో మనం చూస్తున్నాం. ఈ సమీప ప్రాంతాల్లో మరింత అభివృద్ధి చెందే దిశగా పెద్దపరిమి ముందుకెళ్తుందనే చెప్పాలి. పెద్దపరిమి సమీప గ్రామాల్లో అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ లింక్ రోడ్లు కూడా కొన్ని కలుపుతారని చెప్తున్నారు. ఈ దిశగా పెద్దపరిమి శివారు ప్రాంతంలో కొన్ని పరిశ్రమలు కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అభివృద్ధి చెందుతున్న పెద్దపరిమి గ్రామం మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ సమీపంలో నెక్కళ్ళు, అనంతవరం ఇవి ఉన్నాయి. ఈ గ్రామాలు సమీప ప్రాంతంలో ఉండటం వల్ల అటు నుంచి ఇటుగా రహదారులు కూడా విస్తరణ చేస్తారని చెప్తున్నారు. కొన్ని ప్రైవేట్ కంపెనీలు భవిష్యత్తులో ఈ ప్రాంతంలో నెలకొల్పుతారని చెప్తున్నారు పెద్దపరిమి గ్రామంలో. అదేవిధంగా ఇక్కడ సమీపంలో ఒక విమానాశ్రయం ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలనగా చూస్తుంది. పెద్దపరిమి శివారు ప్రాంతాల్లో పొలాల్లో విమానాశ్రయం ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుందని పరిశీలనగా చూస్తున్నారు అధికారులు. దీని గురించి సర్వే కూడా చేశారనమాట. పెద్దపరిమి, నెక్కళ్ళు, అనంతవరం ఈ సమీప ప్రాంతాల్లో ఒక సర్వే చేశారు. విమానాశ్రయం, ఆధునిక విమానాశ్రయం ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుందని దాని గురించి అధికారులు పరిశీలన చేస్తున్నారు. అలాంటి విమానాశ్రయం ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసినట్లయితే మరింత అభివృద్ధి దిశగా పెద్దపరిమి ముందుకు వెళ్తుందని చెప్పొచ్చు. ఇక్కడ సమీపంలోనే రైల్వే స్టేషన్ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అమరావతి రాజధానిగా వచ్చే రైల్వే స్టేషను ఇక్కడ సమీపంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అంటే నంబూరు నుంచి ఎర్రుపాలెం వెళ్ళే ప్రత్యేకంగా రైల్వే లైన్ కూడా ఈ గ్రామానికి సమీపంగా వేస్తారని కూడా చెప్తున్నారు. కొత్త లైన్ అన్నమాట. ఈ విధంగా ఇటు రోడ్లని విస్తరణ చేస్తారు, రైల్వే ట్రాక్ కూడా ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా నూతనంగా ఒక విమానాశ్రయం గన్నవరం తరహాలో అమరావతి రాజధానిలో పెద్ద విమానాశ్రయం ఈ పరిసర ప్రాంతాల్లో పెద్దపరిమి శివారు పొలాల ప్రాంతంలో ఏర్పాటు చేయాలనేది కొందరు అధికారులు పరిశీలన చేస్తున్నారు. అది గనక సక్సెస్ అయినట్లయితే ఈ ప్రాంతానికి మహర్దశ అనే చెప్పవచ్చు. ఈ సమీప ప్రాంతం అంతా పంట పొలాలు కనిపిస్తాయి, శివారు ప్రాంతం. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. పెద్దపరిమి అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో పెద్దపరిమి గ్రామం చూస్తున్నాం.
ఇటు తుళ్ళూరు, ఇటు తాడికొండ, అటువైపుగా మంగళగిరి, మధ్యలో పెద్దపరిమి, ప్రక్కనే నీరుకొండ ఉండటం పెద్దపరిమికి అదృష్టమనే చెప్పాలి. ఈ దిశగా అన్ని గ్రామాలతో పాటు పెద్దపరిమి కూడా భవిష్యత్తులో అభివృద్ధి చెందే గ్రామంగా మనం చూడొచ్చు. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అమరావతి రాజధానిలో పెద్దపరిమి చూస్తున్నాం.